హలో ఫ్రెండ్స్, వచ్చేసానండి మళ్ళీ ఒక మంచి హెయిర్ కట్తో. చూస్తున్నారా ఈ హెయిర్ కట్ ఈ మేడం గారికి నేను ఎలా haircut చేశాను అన్నది మరి మీతో షేర్ చేసుకోవాలని నేనైతే రెడీ అయిపోయానా. అలా ఆ మేడం గారు రావటం, నేను ఇలా haircut చేయటం స్టార్ట్ చేయడానికి ప్రిపేర్ అయిపోయాను. చక్కగా పైనుంచి కింద దాకా దువ్వటానికి రెడీ అయ్యాను. మీరు గమనించారా, వాటర్ కొంచెం కూడా స్ప్రే చేయలేదు, అయినా కూడా నీట్గా అసలు చిక్కు లేకుండా చాలా చక్కగా చాలా మంచిగా ఉంది. చూడండి చూడండి, నేను ఇప్పుడు haircut cloth వేయకుండానే అర్రే గబగబా వాటర్ స్ప్రే చేశాను. తర్వాత గుర్తుకొచ్చింది, అంతే వెంటనే haircut cloth వేయటం, ఆ తర్వాత చక్కగా మళ్ళీ ఇంకొకసారి దువ్వటం. ఇందాక పొడి జుట్టే దువ్వేశాను, అసలు చిక్కు లేదు, గమనించారు కదా. ఇప్పుడు మళ్ళీ వాటర్ స్ప్రే చేసి ఆ తర్వాత మళ్ళీ ఒక్కసారి చెంపల పక్కన ఎక్కడైనా ఎగుడు దిగుడుగా తేడాగా ఉందా అని గమనించుకొని దువ్వటం స్టార్ట్ చేశాను. మనం haircut చేసేటప్పుడు చక్కగా ముందుగా దువ్వటం ఇంపార్టెన్స్ ఇవ్వాలండి, ఆ తర్వాత haircut. ఆ హెయిర్ని గమనించారా, కొన్ని వెంట్రుకలు ఎర్రగా, కొన్ని వెంట్రుకలు నల్లగా, కలర్ఫుల్గా చాలా చక్కగా చాలా అందంగా కూడా ఉంటుందండి మేడం గారి హెయిర్. ఇప్పుడైతే నేను ఇంకా haircut చేయడానికి ప్రిపేర్ అయిపోయాను. టక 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 అంటూ అలా చకచక చకచక అంటూ ఇటువైపు అటువైపు నా ఈ సీజన్ని గమనించండి. ఇంతకీ నేను ఏం కట్ చేస్తున్నాను, డీప్ you cut చేస్తున్నాను. రెండే రెండు నిమిషాలు మీరు ఈ వీడియో చూసే వచ్చుంటారు. కాకపోతే వీడియో తీస్తున్నప్పుడు చిక్కు లేకుండా చక్కగా దువ్వటానికే ఇంకొక అర నిమిషం పడుతుందండి. అంటే చెంపల పక్కన తేడా లేకుండా ఉంటేనే కదా మనం చేసిన ఈ haircut నీట్గా అందంగా వచ్చేది. నేనైతే కంప్లీట్గా ఆ చివరి నుంచి ఈ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి ఒకటికి 2 సార్లు దువ్వి ఆ తర్వాత మీకు ఇక్కడ ఒక విషయం చెప్తానండి, డ్రయర్ పెట్టానా పెట్టలేదా. ఇప్పుడైతే మంచిగా కలర్ఫుల్గా చాలా బాగుంది. అలానే ఎలా ఈ హెయిర్ని ఎలా ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూస్తున్నారు, గమనించారు కదా. ఆ తర్వాత అంతే haircut cloth తీసిన తర్వాత మంచిగా అలా తను తీసుకొచ్చుకున్న ఈ క్లిప్పు పెట్టుకోవటానికి రెడీ అయ్యారు. డ్రైయర్ పెట్టానంటారా? పెట్టానా పెట్టలేదు ఇంకా? చూడండి, డ్రైయరు నేనైతే ఇంకా పెట్టలేదండి. డ్రైయర్ పెట్టకుండానే చక్కగా ఆ చివర ఉన్న జుట్టుని అలా అలా మెలికలు తిప్పేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా. కానీ డ్రైయర్ పెట్టినప్పుడు ఎలా ఉంది, పెట్టకపోతే ఎలా ఉంది జుట్టు చూశారు. డ్రైయర్ పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో ఒక్కసారి గమనించండి. ఈ రెండిటికి తేడా ఒకసారి చూడండి. అలా ఎంతసేపు దువ్వినా ఆ జుట్టు అలా లోపలికి ఫోల్డ్ అవ్వటం లేదు, అవును కదా. ఇంకా లాభం లేదు అని చెప్పి చక్కగా ఆ క్లిప్పు తీసేసి ఆ తర్వాత ఇదిగో ఇంత చక్కగా డ్రయర్ సెట్ చేసి డ్రయర్ మంచిగా పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి క్లిప్పు పెట్టుకోవడానికి ఆ మేడం గారు రెడీ అవుతున్నారు. ఇప్పుడు గమనించండి ఆ జుట్టు ఎలా ఉందో, చక్కగా ఎటు చూసినా ఆ జుట్టు అలా అలా కదులుతూ ఉంటే ముచ్చటగా మంచిగా అనిపిస్తుంది కదా. మీకు ఈ haircut నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, అలా లైక్ చేయండి, ఇలా షేర్ చేయండి, అలా సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. ఈ మేడం గారి haircut అంత బాగుంటుందండి. మా ఊర్లో మా ఇంటి దగ్గర పిచ్చ పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారండి ఈ haircut. నచ్చితే లైక్ చేయండి.